దాదాపు గవర్నమెంట్ కళాశాలలు ప్రైవేట్ ప్రైవేట్ కళాశాలలు, కార్పొరేట్ కళాశాలలు ధీటుగా ఈరోజు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నాయి. డిగ్రీ కళాశాలలకి ఈ యొక్క డిగ్రీ ఫస్ట్ ఫేజ్ లో, సెకండ్ ఫేజ్ లో, థర్డ్ ఫేజ్ లో అలాట్మెంట్లు మొదలు అలాట్మెంట్లు ఇచ్చిన విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కోటి ఉమెన్స్ COLLEGE పేద బడుగు బలహీన వర్గాలు ఆదిలాబాద్ నుంచి, ఖమ్మం నుంచి, మహబూబ్నగర్ నుంచి, అనేక ప్రాంతాల నుంచి, మారుమూల గ్రామాల నుంచి వితౌట్ గవర్నమెంట్ కళాశాలలో మాకు అడ్మిషన్ వచ్చింది, మాకు డబ్బులు లేకపోయినా మేము జాయిన్ అవుతామని చెప్పేసి ఇక్కడ రావడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ వచ్చిన తర్వాత అదే కళాశాలలో ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఏంటంటే మీరు మొత్తం నలభై వేలు ఉంటే నలభై వేలు, పదిహేను వేలు ఉంటే పదిహేను వేలు, ముప్పై వేలు ఉంటే ముప్పై వేలు ఫీజు కట్టాల్సిందే అని చెప్పేసి తల్లిదండ్రులకు ఒత్తిడి చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులకు ఒత్తిడి చేస్తే ఆ యొక్క అడ్మిషన్ ఉంచుకోవాలా, తీసేయాలా, ఆ అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని దాదాపు కొంత చాలా వరకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ విద్యార్థులు వెనుతిరిగిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం కొన్ని కళాశాలలో. ఈ రోజు మేము దాదాపు ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క సమస్యని హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు ఆ రోజు చెప్పడం జరిగింది, మేము దోస్తులో సర్క్యులర్ లో పెట్టడం జరిగింది, కానీ ఇప్పటి వరకు కళాశాలలు ఇట్లా ఎందుకు చేస్తున్నారో తెలియడం తెలియడం లేదని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వారికి తెలియకుండా ఈ యొక్క కళాశాలలు ఏ విధంగా డబ్బులు వసూలు చేస్తా ఉన్నాయి, హయ్యర్ ఎడ్యుకేషన్ తెలియకుండా ఈ యొక్క ప్రభుత్వ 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 పాఠశాల, ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ఏ విధంగా వసూలు చేస్తాయనేది మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ యొక్క ఈ యొక్క సమస్యకి సొల్యూషన్ ఏంటంటే హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ మా అందరి ముందు ఇక్కడ వచ్చి మీడియా ముఖంగా మీడియా ముఖంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, దోస్తులు అలాట్మెంట్ అయిన విద్యార్థులకు అందరికీ ఈ మీడియా ముఖంగా సమాధానం చెప్పాలని చెప్పేసి తెలియజేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాము. మీ లేని పక్షంలో మరో ఉద్యమానికి దిగి ఈ యొక్క దోస్తు అడ్మిషన్లు కూడా అడ్డుకొని ఎక్కడికక్కడ నిర్బంధన చేసి ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి ఈ యొక్క సభ ఈ యొక్క మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నాం.